Nellore city YCP assembly ticket గురించి రాష్ట్రమంతా చర్చించుకునే పరిస్థితి ఎందుకొచ్చింది? సిటీ టికెట్ అంశం వైసీపీలో పెద్ద దుమారాన్ని ఎందుకు రేపింది? ఈ ఒక్క స్థానంపైనే ఐప్యాక్ టీం పెద్ద నెట్వర్క్ ఎలా నడిపింది? పక్క పార్టీ వ్యక్తిని తమ దారిలోకి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేసి ఎందుకు ఫెయిల్ అయింది? పెద్దవాళ్లే రంగంలోకి దిగినా ఆ పచ్చ పార్టీ నేతను ఎందుకు ఒప్పించలేకపోయారు? ఇంత సీక్రెట్గా చేసిన ఆపరేషన్ ఎక్కడ ఫెయిల్ అయింది? వీటన్నిటికీ సమాధానం కావాలంటే వాచ్ the story. అసలు విషయానికి వస్తే నెల్లూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ను నర్సారావుపేట ఎంపీ స్థానానికి బదిలీ చేయడంతో ఈ అంశం చాలా హాట్ టాపిక్ అయింది. అభ్యర్థుల బదిలీలు తప్పవన్న నాటి నుంచే ఈ స్థానంపై పెద్ద కసరత్తే జరిగింది. ఇక్కడి నుంచి స్ట్రాంగ్ లీడర్ని బరిలోకి దించాలని హైకమాండ్ భావించింది. ఇందుకోసం ఐప్యాక్ కూడా రంగంలోకి దిగింది. అయితే నారాయణను ఢీ కొట్టేందుకు ముందుగా సొంత పార్టీలోని వ్యక్తిని కూడా ప్రతిపక్ష టీడీపీకి చెందిన మైనార్టీ నాయకుడికి గేలం వేసినట్లు సమాచారం. మైనారిటీ వర్గాల్లో అంత పట్టున్న నాయకుడు మాజీ మేయర్ అబ్దుల్ aziz ఒక్కరే. ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో అజీజ్ని వైసీపీలోకి లాగేందుకు విశ్వ ప్రయత్నం చేశారట. ఐప్యాక్ డైరెక్షన్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆదాల ప్రభాకర్ రెడ్డి వంటి సీనియర్లు కూడా రంగంలోకి దిగి అజీజ్తో మంతనాలు చేశారట. ఎమ్మెల్యే టికెట్తో పాటు బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారట. ఇదంతా సీక్రెట్గా జరిపించిన వ్యవహారం. అయినా aziz మాత్రం వైసీపీ వైపు మొగ్గు చూపలేదని సమాచారం. aziz జారిపోకుండా మాజీ మంత్రి నారాయణ తన గ్రిప్లో పెట్టుకున్నారనే టాక్ కూడా ఉంది. ఒకవేళ aziz వెళ్లిపోతే మైనారిటీ ఓటు బ్యాంక్ మిస్ అయిపోతుందనే కారణంతో ఆయనను తన టీంలోనే ఉంచుకున్నట్లు తెలిసింది. అనిల్కు రూప్కు గత కొంతకాలంగా సఖ్యత లోపించిందన్న విషయం అందరికీ తెలిసిందే. స్వయంగా సీఎం జగన్ వారిని కలిసిపోవాలని చేతిలో చేయి వేయించి కలపాలని ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. దీనికి తోడు నెల్లూరు పెద్దారెడ్లతో రూప్ కుమార్ కలివిడిగా ఉండడం అనిల్కు అస్సలు రుచించకపోవడంతో బాబాయ్ అబ్బాయిల మధ్య అగాధం మరింత పెరిగింది. అనిల్కు కుడి భుజంలా ఉన్న నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ కూడా దూరం అవ్వడం క్యాడర్కు మరింత మైనస్ అయింది. ఇక అనిల్ నర్సారావుపేట ఎంపీ స్థానానికి బదిలీ కావడంతో వీరితో పాటు మరికొందరి కన్ను నెల్లూరు సిటీ సీటుపై పడింది. నెల్లూరు రెడ్లంటే గిట్టని అనిల్ ఆ సీటు రెడ్డి సామాజిక వర్గానికి కాకుండా చక్రం తిప్పినట్లు సమాచారం. ఈ క్రమంలోనే వేమిరెడ్డి భార్య ప్రశాంతి రెడ్డికి అవకాశం లేకుండా అనిల్ చేశారనేది నెల్లూరులో ఓపెన్ టాక్ అయింది. మరోవైపు తమ పార్టీలోకి లాక్కుందామనుకుని aziz కోసం చేసిన ట్రయల్ కూడా ఫెయిల్ అయింది. చివరికి అనిల్ ఒత్తిడితో జగన్ డిప్యూటీ మేయర్ ఖలీల్ను ఫిక్స్ చేశారట. ఇలా ఏకపక్షంగా అనిల్ విజ్ఞప్తికి సరెండర్ అయిన జగన్ తీరుతో నెల్లూరు నగర వైసీపీలో పెద్ద కుదుపు చోటు చేసుకుంది. ఈ కుదుపుతో వైసీపీలో రాజకీయ సమీకరణాలు తారాస్థాయికి చేరాయి. టికెట్ ఆశించిన వారు అలకబూనితే ఖలీల్కు టికెట్ ఇవ్వడం నచ్చని నాయకులు పార్టీకి దూరంగా ఉంటున్నారు. ఆపరేషన్ aziz సక్సెస్ అయి ఉంటే రాజకీయం మరోలా ఉండేదేమో. కానీ ఫెయిల్ కావడంతో నెల్లూరు సిటీ వైసీపీలో ఇంత పెద్ద దుమారం రేగింది.